యువత ఆగ్రహం, నిరుద్యోగుల విశ్వరూపం, ప్రజల సహకారంతో కలిసి bangladesh నిప్పురవ్వలా కనకనమంటోంది. ఉవ్వెత్తున ఎగిసిపడ్డ ఉద్యమ జ్వాల తాకిడికి Awami League president Sheikh Hasina Bangladesh ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసి విదేశాలకి పారిపోయారు. దేశంలో దెబ్బకు సైనిక పాలన వచ్చింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లకి వ్యతిరేకంగా కొన్ని నెలల క్రితం శాంతియుతంగా మొదలైన నిరసనలు హింసాత్మకంగా మారాయి. వందల మంది ప్రాణాలు కోల్పోయారు. చివరికి ప్రభుత్వమే వణికిపోయి పారిపోవాల్సి వచ్చింది. bangladesh లో ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలు, వాటికి దారితీసిన కారణాలను ఓసారి పరిశీలిద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన bangladesh విముక్తి ఉద్యమంలో వేల మంది పాల్గొని ఆస్తులు, ప్రాణాలు పోగొట్టుకున్నారు. దేశానికి స్వేచ్ఛ వాయువులు వచ్చాక స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న కుటుంబాలకు న్యాయం చేయాలి అన్న డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. దీంతో ప్రభుత్వం రిజర్వేషన్ల విధానం తీసుకొచ్చింది. అదే bangladesh లో చిచ్చు రేపింది. విముక్తి ఉద్యమంలో భాగస్వాములైన వారి కుటుంబ సభ్యులకి ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పించింది నాటి ప్రభుత్వం. రెండు వేల పద్దెనిమిదిలో తీసుకువచ్చిన ఈ రిజర్వేషన్లను విద్యార్థులు తీవ్రంగా వ్యతిరేకించి రోడ్లపైకి వచ్చారు. దేశవ్యాప్తంగా అలజడి చెలరేగింది. పరిస్థితి గమనించిన అప్పటి ప్రభుత్వం రిజర్వేషన్లని హోల్డ్ చేసింది. ఎప్పటి నుంచో ఉన్న డిమాండ్ నెరవేర్చాలి అన్న స్వతంత్ర సమరయోధుల బంధువుల విజ్ఞప్తితో రిజర్వేషన్లను పునరుద్ధరిస్తూ జూన్లో bangladesh హైకోర్టు తీర్పిచ్చింది. ఇదే విద్యార్థుల ఆగ్రహానికి కారణమైంది. రిజర్వేషన్లను వెంటనే రద్దు చేయాలి అంటూ యువకులు పోరుబాట పట్టారు. వీధుల్లోకి వచ్చి పోలీసులతో ఘర్షణకి దిగారు. ఘర్షణల్లో విద్యార్థులు మరణిస్తూ ఉండటం, శాంతి భద్రతలు అదుపు తప్పుతూ ఉండటంతో హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టును ఆశ్రయించింది ప్రభుత్వం. విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు రిజర్వేషన్లు పూర్తిగా రద్దు చేయకుండా అన్ని రకాల రిజర్వేషన్లు ఏడు శాతానికి పరిమితం చేస్తూ తీర్పు వెల్లడించింది. ఇందులో ఐదు శాతం బంగ్లా స్వతంత్ర సమరయోధుల కుటుంబాలకు, రెండు శాతం ఇతరులకి కల్పిస్తూ ఆదేశాలు ఇచ్చింది. ఈ తీర్పు తర్వాత పరిస్థితి అదుపులో ఉన్నట్లు కనిపించినప్పటికీ గత వారం నుంచి అల్లర్లు హింసాత్మకంగా మారాయి. ప్రభుత్వ నిర్ణయం హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్ పార్టీ మద్దతుదారులకే ప్రయోజనమని వాదన చేస్తున్నారు నిరసనకారులు. అందుకే రిజర్వేషన్లు రద్దు చేయాలి అని డిమాండ్ దేశవ్యాప్తంగా వ్యాపించింది. దేశంలో హింసకి కారణమైన ప్రధానమంత్రి sheikh Hasina రాజీనామా చేయాలి అన్న డిమాండ్తో ప్రదర్శనలు కొనసాగాయి. ఈ ఘర్షణలతో సహా మొత్తంగా మూడు వందల మంది ఈ ఆందోళనల్లో చనిపోయారు. దేశంలో ఆందోళనలు తీవ్రమవటానికి ప్రధాన ప్రతిపక్షమైన bangladesh నేషనలిస్ట్ పార్టీతో పాటు ఇటీవల నిషేధానికి గురైన జమాతే ఇస్లామీ పార్టీ కారణమని అధికార పార్టీ ఆరోపిస్తోంది. ఈ పార్టీలే హింసకి ఆజ్యం పోశాయి అని దుయ్యబట్టింది. విపక్షాలు మాత్రం ఆందోళనలకే మద్దతు ఇచ్చామని, అశాంతికి తాము కారణం కాదని పేర్కొంటున్నాయి.
చివరికి ఆందోళనలు తీవ్ర రూపం దాల్చడంతో రాజీనామా చేసిన హసీనా దేశం విడిచి వెళ్లాల్సి వచ్చింది. ఇప్పుడు అక్కడ శాంతి భద్రతలను ఆర్మీ పర్యవేక్షిస్తోంది. ఆదివారం ఒక్కరోజే వంద మంది దాకా మృతి చెందారు. ఆందోళనలు తీవ్ర ఉధృతం కావడంతో రాజీనామా ప్రకటనని జాతిని ఉద్దేశించి చేసే ప్రసంగం ద్వారా చేయాలి అని హసీనా భావించారు. సైన్యం ఆమెకు అంత సమయం ఇవ్వలేదు. ఢాకాలోని ప్రధాని భవనం గణభజన్కు చేరుకున్న ఆర్మీ చీఫ్ వాకర్ ఉజ్ జమాన్ రాజీనామా విషయంలో హసీనాకు నలభై ఐదు నిమిషాల డెడ్లైన్ పెట్టారు. సైన్యం సూచనల మేరకు ఆమె హెలికాప్టర్ల సురక్షిత ప్రాంతానికి తరలించారు. ప్రధాని పదవికి రాజీనామా చేసిన హసీనా ఆమె సోదరితో కలిసి హెలికాప్టర్లో వెళ్లారు. అగర్తలకి చేరుకొని అక్కడి నుంచి ఢిల్లీకి పయనమయ్యారు. అక్కడి నుంచి ఆమె విదేశాలకి వెళ్లొచ్చని తెలుస్తోంది. హసీనా ఢాకా విడిచిపెట్టారు అనే సమాచారం అందిన వెంటనే వేల మంది నిరసనకారులు ప్రధాని నివాసాన్ని చుట్టుముట్టి విధ్వంసకాండకి దిగారు. ఆ దేశ మాజీ ప్రధాని హసీనా తండ్రి షేక్ ముజీబుర్ రెహమాన్ విగ్రహాన్ని ధ్వంసం చేశారు. హసీనా దేశం విడిచి వెళ్లిపోయారు అని సైన్యం ప్రకటించగానే రోడ్ల మీదకి చేరిన లక్షల మంది నినాదాలు చేస్తూ సంబరాలు చేసుకున్నారు. గత పదిహేను ఏళ్లుగా బంగ్లా ప్రధాని పదవిలో sheikh Hasina కొనసాగుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జూన్లో తొలిసారి ఆమె ప్రధాని పదవి చేపట్టారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి రాజీనామా దాకా ఆమె ప్రధానిగా కొనసాగారు. మొత్తంగా ఇరవై ఏళ్ల పాటు ఆ పదవిలో కొనసాగిన ఆమె సుదీర్ఘకాలంగా ప్రధాని పదవిలో కొనసాగిన bangladesh నేతగానే కాకుండా ప్రపంచంలోనూ తొలి మహిళా నేతగా ఘనత సాధించారు. చివరకు ఇలా పదవికి రాజీనామా చేసి విదేశాలు తలదాల్చుకోవాల్సి వచ్చింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.